సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
సీఎంఏ ఫలితాల్లో ఆల్ ఇండియా మొదటి ర్యాంక్ సాధించిన మాస్టర్ మైండ్స్ విద్యార్థిని కె తేజస్విని, లక్ష్మీనారాయణలు Master Minds admin advisor Mattapalli Mohan అభినందించారు. The Institute of Cost Accountants of India ప్రకటించిన సీఎంఏ ఫలితాల్లో కొత్తపేట తేజస్వినికి ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని తెలిపారు. సీఏ ఫైనల్ ఫలితాల్లో కూడా ఆల్ ఇండియా పద్నాలుగవ ర్యాంక్ సాధించారని పేర్కొన్నారు. తేజస్విని విద్యాభ్యాసం కూడా జవహర్ నవోదయ విద్యాలయంలో జరిగిందన్నారు. ఇంటర్, ఎంఎస్సీ నుంచి సీఏ ఫైనల్ వరకు తేజస్విని మాస్టర్ మైండ్స్లోనే చదువుకున్నారని, ఇక లక్ష్మీనారాయణ కూడా ఎంఎస్సీ నుంచి ఇంటర్ వరకు మాస్టర్ మైండ్స్లోనే చదువుకున్నట్టు మట్టపల్లి మోహన్ తెలిపారు.
స్టూడెంట్స్కి, పేరెంట్స్కి, స్టాఫ్కి ఒక గుడ్ న్యూస్తో మీ ముందుకు వచ్చానండి. ఈ రోజు అనౌన్స్ చేసినటువంటి సీఎంఏ రిజల్ట్స్లో మాస్టర్ మైండ్స్ విద్యార్థులైనటువంటి Tejaswini C M A final all India first rank అండి, and C M A inter all India third rank Lakshmi Narayana. And ఇతను సౌత్ ఇండియాలో బెస్ట్ ర్యాంక్ అండి, అంటే సౌత్ ఇండియాలో ఫస్ట్ ర్యాంక్ కూడా. అండ్ ఈ విశేషం ఏంటంటే ఈ తేజస్విని ఎంఈసీ నుంచి ఫైనల్ దాకా మన స్టూడెంట్, క్లాస్ రూమ్ స్టూడెంట్ అండి. అండ్ లక్ష్మీనారాయణ ఎంఈసీ నుంచి ఇంటర్ దాకా మన స్టూడెంట్, అంటే సీఏ ఇంటర్, సీఎంఏ ఇంటర్ దాకా మన స్టూడెంట్. అండ్ తేజస్విని జవహర్ నవోదయ స్టూడెంట్ అండి. And Lakshminarayana A P model school, government school నుంచి చదివి వచ్చినటువంటి స్టూడెంట్. అండ్ సీఎంఏ ఫైనల్లో ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం మా- ఇది ఫస్ట్ టైం కాదండి. టూ థౌసండ్ ట్వంటీలో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది ఫైనల్లో, టూ థౌసండ్ ట్వంటీ వన్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, టూ థౌసండ్ ట్వంటీ త్రీలో కూడా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. అండ్ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్లో మళ్ళీ సీఎంఏ ఫైనల్లో ఆల్ ఇండియా ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. Thanks to our team members అండి. వితౌట్ our support ఇది సాధ్యమయ్యేది కాదు.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.